నమస్తే. ఇవన్నీ 100 ఏళ్ళ నాటి డిజైన్స్ అండి. మనలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇవేంటంటే హ్యాండ్ మేడ్ చేసేవాళ్ళు, అప్పట్లో మెషిన్ మేడ్ లేదు కాబట్టి. ఇవి మన పట్టీలు డిజైన్స్ ఉంటాయి కదా, వెండి పట్టీలు పెట్టుకుంటారు. ఇప్పటి డిజైన్స్ వేరండి, ఒక 20-30 సంవత్సరాల క్రితం డిజైన్స్ కూడా వేరు. అలా ఉంటాయి చూడండి. మోస్ట్లీ హ్యాండ్ మేడ్ అనమాట అప్పట్లో. ఇప్పుడు కొన్ని మెషిన్ మేడ్స్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ మనకి లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్లో. ఇది చూడండి, ఇది హెవీ వెయిట్లో. మనకి స్టోన్స్ కొంతమంది ఇష్టపడరు, వెయిట్ వాటన్నిటిని మెయింటైన్ చేయటం వాటి వలన. ఇవి మనకి అడ్డిగా నెక్లెస్ మోడల్ లాగా అనిపిస్తాయి, కానీ డిఫరెంట్ అండి. చూడండి మీరు, ఇవి కూడా చూడండి, ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్. అండ్ మళ్ళీ ఇప్పుడు అంటే గత 5 సంవత్సరాల నుంచి ఈ మోడల్స్ మనకి బాగా కనపడుతున్నాయి. ఇది కూడా చూడండి, చాలా లేటెస్ట్గా అనమాట. ఒక్క నెక్లెస్ పెట్టుకున్నా కూడా ఎంత హెవీ లుక్తో ఉంటుందో. ఇక్కడ నేను పెట్టినవన్నీ ఏంటి అంటే కొంచెం హెవీ లుక్తో హెవీ వెయిట్తో ఉన్నవే, కానీ వీటినే మనం సైజ్ తగ్గించుకొని అండ్ పెండెంట్స్ కూడా మనం సైజ్ తగ్గించుకొని ప్లెయిన్ గోల్డ్లో కూడా చేయించుకోవచ్చండి. ఇవి చూడండి, ఇలాంటి మోడల్స్ అయితే చాలా లైట్ వెయిట్లో చూడండి. ఇంకా మనకి ఒక సన్నటి బంగారు తీగ తీసుకొని ఇంకా అలా అల్లినట్టు అనమాట. వీటికి లాకెట్ లేకుండా ఒట్టి ముత్యాలతో కూడా మనం డిజైన్ చేయించుకోవచ్చు. లేదు పెండెంట్స్ చిన్న చిన్న బాల్స్ లాంటివి కానీ చిన్న చిన్న పెండెంట్స్ 2-3 అయినా అలా ఏర్పాటు చేసుకో. చూడండి, అసలు బేసిక్ మోడల్ ఇలా ఉంటుందన్నమాట. ఇది ఒక బ్రైడల్ మోడలు. ఇవి మనకి ఒక 25-28 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి 30, 35, 40, ఇంకా మన బడ్జెట్ ఆ ఎంచుకున్న మోడల్ని బట్టి లైట్ వెయిట్లో కూడా చాలామంది చేయించుకుంటూ ఉన్నారు. ఇవి కూడా, ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ అండి. ఇవి మనకి చేయించుకోవాలి అనుకుంటే కొంచెం కొంచెంగా కూడబెట్టుకొని ఒక నెక్లెస్ చక్కగా చేయించుకోవచ్చండి. ఇవన్నీ మీరు విండో షాపింగ్ లాగా చూడండి, అంతేకాని వెంటనే ఇలాంటిది మనకి లైఫ్నే పణంగా పెట్టి చేయించుకోవాలి అనే ఆలోచనలు వద్దు. జస్ట్ మనం మోడల్స్ చూడటంలో కూడా తప్పులేదండి, కానీ వాటికి ప్రభావితం అవ్వద్దు. నేను దయచేసి పదే పదే చెప్తున్నాను అందరికీ. Thank you.